ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చాలని బీఆర్ఎస్ ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి ప్రశ్నిస్తే నిండు శాసనసభలో మహిళా ఎమ్మెల్యేల పట్ల సీఎం రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కలు అనుచిత వ్యాఖ్యలు చేయడం సమంజసం కాదని బీఆర్ఎస్ మహిళా నాయకురాలు మండిపడ్డారు. ఎన్నికల ముందు అమలుకు సాధ్యం కాని హామీలు ఇచ్చి ప్రజలను కాంగ్రెస్ ప్రభుత్వం మోసం చేస్తుందని వారు ఆరోపించారు. సీఎం రేవంత్ చేసిన అనుచిత వ్యాఖ్యలకు నిరసనగా బీఆర్ఎస్ పార్టీ ఇచ్చిన పిలుపు నేపథ్యంలో siddipet జిల్లా కేంద్రంలో బీఆర్ఎస్ శ్రేణులు నిరసనకు దిగారు. సీఎం రేవంత్ రెడ్డి చేసిన అనుచిత వ్యాఖ్యలపై మహిళా నేతలతో మా siddipet జిల్లా ప్రతినిధి రాజాబాబు ఫేస్ టు ఫేస్.
నిన్న జరిగిన అసెంబ్లీ సమావేశాలలో సీఎం రేవంత్ రెడ్డి మహిళా ఎమ్మెల్యేల పట్ల అభ్యంతరకరంగా మాట్లాడారని చెప్పి బీఆర్ఎస్ శ్రేణులు ఈరోజు siddipet జిల్లా కేంద్రంలోని హౌసింగ్ బోర్డు కాలనీలో నిరసనకు దిగారు. మనతో పాటు మహిళా బీఆర్ఎస్ నాయకురాలు ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకుందాం. చెప్పండి అమ్మా, అసలు ఎందుకు ధర్నా ఎందుకు చేస్తున్నారు? సీఎం ఏమన్నా దేని దేనిపైన మాట్లాడు
సీఎం గారు నిన్న భట్టి గారు ఏమన్నారంటే నిండు సభలోని సబితమ్మను ముఖం పెట్టుకొని ఇక్కడి వరకు వచ్చినావని అన్నారు. అది అట్లా సంబోధించడం కరెక్ట్ కాదు. ఏదన్నా ఉంటే ఒక మహిళను అలా అనడు కరెక్ట్ కాదు. మా దృష్టిలో అయితే అలా అట్లా అనుడు కరెక్ట్ కాదు. ఏదన్నా ఉంటే సామరస్యంగా మాట్లాడుకోవాలి.
ఏం ఏం ఇబ్బంది ఇబ్బంది అభ్యంతరకరంగా ఏం మాట్లాడు ఏం మాట్లాడు కానీ సి
ముఖం పెట్టుకొని వచ్చినవా ఇక్కడి వరకు అని అన్నాడు. దేనికోసం అన్నాడో మాకు తెలియదు, కానీ ఇక్కడి వరకు వచ్చినవా అని అంటే ఎందుకు అన్నాడు? అట్లా అనొద్దు కదా. ఒక మహిళను పట్టుకొని చట్టసభలో అట్లా మాట్లాడరు కరెక్ట్ కాదు. ఆమె ఆయన కూడా ఇప్పుడు ఒక పార్టీ వేరే పార్టీ నుండి వేరే పార్టీ నుండి వచ్చిన వాళ్ళే కదా అందరూ. ఆమెను పట్టుకొని అట్లా అనుడు కరెక్ట్ కదా. ఒక ఆడ మహిళను పట్టుకొని అట్లా అనుడు కరెక్ట్ కాదు.
మొత్తానికైతే ఇదే అంశంపై మరో మరో మహిళా నాయకురాలు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అమ్మ చెప్పండి, ఏం మీ అభ్యంతరం ఏంది?
ఒక మహిళను అన్నందుకు మాకు బాధ అనిపించింది. ఇలా ఆ మహిళను అన్నాడు, ఇంకో రేపు ఇంకెవరిని అంటాడు. ఆయన కూడా వచ్చిండు ఒక పార్టీలకు, ఆయన కూడా ఒక పార్టీ నుండి పార్టీలకు వచ్చిండు. రే మళ్ళీ సబితా ఇంద్రారెడ్డిని కూడా అట్లా అనుడు తప్పు అంటాను. మేము ధర్నా చేస్తున్నాం అంతే.
సీఎం రేవంత్ రెడ్డి నిన్న మహిళా ఎమ్మెల్యేల పట్ల మాట్లాడిన మాటలు ఏవైతే ఉన్నాయో, భట్టి విక్రమార్క కావచ్చు, సీఎం రేవంత్ రెడ్డి కావచ్చు, వారు మాట్లాడిన మాటలు ఏవైతే ఉన్నాయో తీవ్ర అభ్యంతరకరంగా ఉన్నాయి. సీఎం రేవంత్ రెడ్డి కూడా ఒక పార్టీ నుంచి ఈ పార్టీలకు మరో పార్టీలకు చేరైన విషయాన్ని మర్చిపోయి మా మహిళా ఎమ్మెల్యేల పట్ల దురుసుగా మాట్లాడడం మేము తీవ్రంగా ఖండిస్తున్నామని చెప్పేసి మహిళా నాయకురాలు చెప్ చెప్తున్న పరిస్థితి. కెమెరా పర్సన్ నరేష్తో Rayababu, S six news, Siddipet.